ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. సాయి భగవానులు భక్తులతో చేయించే సేవలు బాధితులకు జీవితం మీద ఆశ కలిగించి ఆనందంగా జీవించేలాగా చేస్తాయి. పంతొమ్మిది వందల ఎనభైలో మద్రాసుకు చెందిన ఇరవై రెండేళ్ల రాజు అనే యువకునికి వివాహమైన కొద్ది కాలానికే ఒక బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డకు రెండు మాసాల వయసులో రాజుకు ఒక ప్రమాదం జరిగి వెన్నుపూస గాయమై రెండు కాళ్ళు చచ్చుపడిపోతాయి. అతని కాళ్ళు పనిచేయడం అసంభవం అని, అతడు ఇక ఎన్నటికీ కదలి నడవలేడని డాక్టర్లు నిర్ధారణ చేస్తారు. రాజు భయపడిపోతాడు. అతడికి ఏం చేయాలో తోచక బాధపడుతూ భగవంతుని ప్రార్థిస్తూ నాలుగు నెలలకు పైగా ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటూ మంచంలోనే ఉంటాడు. శారీరక రుగ్మతకు తోడుగా తన జీవనం వ్యర్థమైపోతున్నదే, తన భార్య చిన్నారి బిడ్డ అనాథలైపోతారే, వారిని ఏ విధంగా తాను పోషించగలడు అనే బాధతో ఉంటాడు. అలాంటి స్థితిలో ఉన్న రాజుకు సాయి భక్తులైన ఒక వైద్యులు ఒక జత సాయి సపోర్ట్స్ అందజేస్తారు. భగవాన్ బాబావారు ప్రేమతో మూర్తీభవించిన కారుణ్య స్వరూపులు. సకల జనులకు దయను పంచుతూ ప్రేమతత్వాన్ని తన సాయి సేవకుల ద్వారా బాధితులకు అందించను కొందరు వైద్యులు తయారు చేసిన సాయి సపోర్ట్ అంటే సాయి ఊతకర్రలు అనే నామకరణం చేసుకుని ఏ కుటుంబంలో ఎవరైనా ప్రమాదాలకు శారీరక రుగ్మతలకు లోబడి కాళ్ళు చచ్చుబడిపోయిన వారికి ఉచితంగా ఆ ఊత కర్రలను అందించేవారు సాయి భక్తులైన వైద్యులు. ఆ ఊతకర్రను ఆ వైద్యుడు రాజుకు అందజేస్తాడు. అది ప్రత్యేకంగా తయారు చేయబడినవి, తేలికైన చెక్కతో తయారు చేయబడినవి. అవి వాడేవారు వారికి అనుకూలంగా సైజు మార్చుకోవచ్చు. వాటిని ఎలా ఉపయోగించాలో కూడా చెప్పి ఆ వైద్యుడు రాజుకు బహూకరిస్తాడు వాటిని. నాలుగు రోజుల తర్వాత అదొక ఉద్విగ్నభరిత ఫలితమైన అద్భుత దృశ్యం. రాజు మంచం మీద నుండి లేచి ఆ డాక్టర్ గారు రాగానే పాదాలపై పడి వెక్కి వెక్కి ఏడుస్తూ కన్నీరు కారుస్తూ, సార్, నేను ఇప్పుడు నడవగలుగుతున్నాను, నేను ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుతాను సార్, నాకు మీరు చేసిన సహాయానికి నేను మాటల్లో చెప్పలేను సార్, దయచేసి నాకు ఏదైనా ఉద్యోగం ఇప్పించండి సార్ అని వేడుకుంటాడు. ఆ అద్భుతానికి ఆ వైద్యుడు చాలా ఆశ్చర్యపడి స్వామి కృపకు ధన్యవాదాలు అర్పించుకుంటాడు. నడవటం అసంభవం నడవలేవు అని ఆధునిక వైద్య లోకం చేసిన మాటను కొట్టిపడేసి ఒక వ్యక్తి నాలుగు రోజుల్లో కొత్త పుంతలు తొక్కుతూ నూతన జీవితం వైపు సాగగలిగాడంటే అదంతా సాయి ప్రభువు అందించిన సాయి కృపగా పేరు పొందిన అద్భుత లీల మాత్రమే. రాజు ఉద్యోగంలో చేరి అందరిలాగా పనిచేసుకుంటూ తన కుటుంబంతో ఆనందంగా జీవించసాగాడంటే అదంతా సాయి సపోర్ట్ ఫలితమే. మరి సాయి భగవానులు ఎవరికి అవసరమైనటువంటి సాయాన్ని వాళ్లకు అందించి వాళ్ళ జీవితాలు సానుకూలపరుస్తారు. సాయి కృపలోని వైద్యులు చికిత్స కోసం వచ్చే రోగులు తమను ఆశీర్వదిస్తున్న అదృశ్య హస్త శక్తిగా భగవాన్ బాబా వారి ఉనికిని అనుభవించి స్వస్థత పొంది ఆనందంగా తమ జీవితాలను కొనసాగించుకుంటున్నారు. జై సాయిరామ్.